Hi guys, welcome back to maintivlogs and chicharapidugulu channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలి అనుకుంటున్నాం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి maintivlogs Sankranti celebrations. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే maintivlogs special chicken curry సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని మగ్గించుకోవాలి. అటు ఇటు తిప్పాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. నా స్టైల్ చికెన్ కర్రీ ఎలా ఉంటుందో ఒక్కసారి చేసుకొని టేస్ట్ చేసేయండి, చాలా బాగుంటుందండోయ్. తర్వాత ఆనియన్స్ మగ్గాక కొంచెం అల్లం పేస్ట్ వేసుకుని మొత్తం కలిసేలా తిప్పుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలు, టమాటా పీసెస్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ అయ్యేలా తిప్పుకోండి. చూడండి, నా స్టైల్ చికెన్ కర్రీ ఇలా చేసి చూడండి, మహా అద్భుతంగా ఉంటుంది. చూడండి, టమాటా ముక్కలు కూడా ఫుల్గా స్ప్రెడ్ అయ్యేలాగా తిప్పుకుంటూ ఉండాలి, అడుగంటకుండా. అల్లం పేస్ట్ వేసాక అడుగంటుతుందండోయ్, తప్పకుండా తిప్పుకుంటూ ఉండాలోయ్. చూడండి, టమాటా ముక్కలు మగ్గిన తరువాత ఆయిల్ అనేది పైకి వస్తుంది చూడండి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకుని కూడా తిప్పుకోవాలి. మొత్తం మగ్గేంత వరకు తిప్పుతూ ఉండాలి, ఓకేనా? లేకపోతే అడుగంటే అడుగంటేస్తుంది. తర్వాత నన్ను ఎవరు తిట్టుకోవద్దండోయ్. చూడండి, గ్రేవీ గ్రేవీగా భలే అయిపోతుంది. అలా గ్రేవీ గ్రేవీగా అయిపోవాలన్నమాట. మొత్తం కూడా పేస్ట్ లాగా మెత్తగా చూడడానికి చాలా బాగుంటుంది. ఒక్కసారి నా స్టైల్ చికెన్ కర్రీ ఇలా చేసి చూడండి, అందరూ బాగుంది అంటారు. చూసారా, అన్నీ మగ్గిన తర్వాత ఆయిల్ ఎలా పైకి వస్తుందో చూడండి, ఎంత బాగుందో టమాటా కర్రీ లాగా. కొంచెం కారం వేసుకుని మసాలా వేసుకుంటే అయిపోతుంది టమాటా కర్రీ. ఇది మనం టమాటా కర్రీ కోసం ఏం ప్రిపేర్ చేయట్లేదండి, చికెన్ కర్రీ కోసం ప్రిపేర్ చేస్తున్నాం. చూడండి సరే అండి, నా స్టైల్ చికెన్ కర్రీకి నేనైతే ముందుగా ఇలా రెడీ చేసుకుంటాను గ్రేవీని. పక్కన చికెన్ ముక్కలను ముందుగానే క్లీన్ చేసేసుకొని కొంచెంసేపు ఉడకబెట్టుకుంటాను అన్నమాట. అప్పుడనమాట దానిలో ఉన్న స్మెల్ కానీ వేస్టేజ్ కానీ పోతుంది. అలా ఉడకబెట్టుకుని వేసుకుంటాను నేనైతే.
మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేలాగా చికెన్ ముక్కలు కూడా వేసిన తర్వాత నేనైతే మొత్తం స్ప్రెడ్ చేస్తూ ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. అడుగంటకుండా చూసుకోవాలి, లేకపోతే కూర టేస్ట్ పాడైపోతుంది. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో, చూడటానికి చాలా చాలా బాగుంది కదా. ఆ తర్వాత రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనం చికెన్ ఉడకబెట్టుకున్నప్పటికీ కొంచెం పచ్చి పచ్చిగా ఉండకుండా వాటర్ వేసుకుని కొంచెం ఉడకబెడితే మరీ పచ్చిగా లేకుండా ఉంటుందన్నమాట. చూసారా, మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడిగా వేసుకుని తింటే ఉంటుంది అద్భుతం, అమోఘం. లాస్ట్లో కొంచెం నేను తయారు చేసినటువంటి గరం మసాలా వేసుకుని మొత్తం కలిసేలా తిప్పుకుంటేనే కదా టేస్ట్ అనేది ఇంక్లూడ్ అవుతుంది కూరలో. పై పైన వేసుకుంటే మొత్తం కూర మొత్తం స్ప్రెడ్ అవ్వదు కదా. మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారుగా, సింపుల్గా ఇలా చేసేసుకోండి, టేస్ట్ వేరే లెవెల్. ఇప్పుడైతే ఈవినింగ్ టైం, మేమైతే మా ఊరు దగ్గరలో ఉన్నటువంటి తిరణాలకి వెళ్తున్నాం. వచ్చేసాం చూసారా, మేమైతే తిరణాలకి వచ్చామండోయ్. సంక్రాంతికి స్పెషల్, చాలా చాలా బాగుంటుంది. మేమైతే తిరణాలకి వెళ్ళామండి. మీరందరూ ఎక్కడికి వెళ్ళారో పండగకి కామెంట్ చేయండి. ఎవరైనా ఇప్పుడే మా ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము ఎప్పుడు వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మా చిచ్చర పిడుగులు అయితే చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారో, డ్యాన్సులు వేసేస్తున్నారు వెళ్ళి. వాళ్ళ ఆనందాలకైతే అవధులు లేకుండా పోయాయి చూసారా. ఇలా ఫన్ ఫన్గా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి, డ్యాన్సులు వేసేస్తున్నారు ఒక్కొక్కరు చూడండి. పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడే కదండి పిల్లల ఎంజాయ్మెంట్ అంతా, పెద్ద అయితే ఏముంటాయి, చిన్నప్పుడే బాగుంటుంది అన్నీ కూడా. ఇప్పుడే కదా వీళ్ళ సెలబ్రేషన్స్ అయినా, ఆటలైనా, పాటలైనా ఏదైనా. తర్వాత ఏముంటుంది చెప్పండి. బాల్యం అనేది ఎంతో అమూల్యమైనదండి నిజంగా చెప్పాలంటే. చూడండి అక్కడ రకరకాల ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. అమ్మో, వాళ్ళు తిరుగుతుంటే నాకే కళ్ళు తిరుగుతుందండి బాబోయ్. బ్రేక్ డాన్స్ గిరగిరా గిరగిరా తిరుగుతుంది. నేనైతే ఎక్కే సాహసం చేయలేదు, కానీ వీడియో మాత్రం తీసాను అనమాట. వీడియో ఎక్కేంత సాహసం నేనైతే చేయలేనండి. చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారు తిరునాళ్ళు. మేమైతే లాస్ట్ డే వెళ్ళామండి. ఫస్ట్ వెళ్తే అమ్మ ఖాళీ ఉండదేమో అని చెప్పేసి మేమైతే లాస్ట్ డే వెళ్ళామన్నమాట. చూడండి అప్పటికి కూడా చాలా క్రౌడ్ ఉన్నారన్నమాట. అంతకుముందు రోజులైతే అసలు తప్పుకోవడానికి కూడా ఖాళీ లేదంట, అందుకే మేము వెళ్ళలేదన్నమాట. మేమైతే లాస్ట్ డే వెళ్ళాము. చూడండి అమ్మ బాబాయ్ వాళ్ళు తిరుగుతున్న నాకే కళ్ళు గిరిగిరా గిరిగిరా తిరుగుతున్నాయి అన్నమాట. కానీ ఎక్కిన వాళ్ళు మాత్రం భలే ఎంజాయ్ చేస్తున్నారండి. నేను మాత్రం ఎక్కే అంత సాహసం చేయనండి, నాకు అది వాళ్ళు తిరుగుతుంటేనే భయం వేస్తుంది అనమాట. కానీ ఎక్కిన వాళ్ళు మాత్రం భలే ఎంజాయ్ చేస్తున్నారు. అలవాటు ఉందిలేండి వాళ్ళకి బ్రేక్ డ్యాన్స్. ఇప్పుడైతే మా చిచ్చరపిడుగులు ట్రైన్ ఎక్కేసారు చూడండి. ట్రైన్ గిరిగిరా గిరిగిరా తిరుగుతుంది చూడండి. ట్రైన్ ఎక్కారు, ఇంకా పైకి ఎక్కేది దిగేది జారుడు బల్ల లాంటిది ఎక్కారు, ఇటు ఎక్కారనమాట. ఇంకా మిగిలినవన్నీ ఇంకేమీ ఎక్కలేదండి. తర్వాత షాపింగ్ చేసాము, అక్కడక్కడ షాపింగ్ చేసాము. చూడండి ట్రైన్ గిరగిరా దిగి హాయ్ హాయ్ చెప్తున్నారు వాళ్ళు. ట్రైన్ ఎక్కారు, బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు మాత్రం బాగా. ఇక్కడ చాలామంది పిల్లలు, పెద్దవాళ్ళు. తిరునాళ్ళలో ఐటమ్స్ కూడా చాలా తక్కువ ప్రైస్కి వస్తాయండి. ఏమైనా తీసుకునే వాళ్ళకి రకరకాల వడ్డానాలు, గొలుసులు, అమ్మో చెప్పలేమండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. చూడడానికి కళ్ళు చెదిరిపోతున్నాయి అన్నమాట. చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఏం తీసుకోవాలో కూడా అర్థం కాదండి మాకు. ఎన్ని రకాల ఐటమ్స్ మిర్రర్స్ చూడండి, నాకైతే చాలా చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్, మెడలో వేసుకునే గొలుసులు, చాలా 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 ఐటమ్స్ ఉన్నాయి. నాకైతే ఏం తీసుకోవాలో కూడా అర్థం కాలేదు. ఇంకా ఒక రౌండ్ వేసి వచ్చేసాం. బొకేస్, ఫ్లవర్స్ డెకరేషన్ ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. తిరునాళ్ళలో ఎవరైనా రీజనబుల్ ప్రైస్కి కొంచెం తక్కువ ప్రైస్లో తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇక్కడ షాపింగ్ అనేది చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఇలా వెళ్ళి షాపింగ్ చేస్తారా? కామెంట్ చేయండి. చాలా ఐటమ్స్, పిల్లల బొమ్మల దగ్గర చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయండి, చెప్పలేం.
అన్నీ తిరిగి చూసి అవసరమైన కొన్ని వస్తువులు కూడా తీసుకున్నాం. రకరకాల బ్యాంగిల్స్ చూసారా, మొత్తం ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తిరిగి ఆడుకోవడానికి ఎన్ని ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. జెయింట్ వీల్, అబ్బో చెప్పడం కన్నా చూస్తే మతిపోతుందన్నమాట. చాలా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి గుడి అన్నమాట. మేము కూడా గుళ్ళోకి వెళ్ళి గుళ్ళోకి వెళ్ళాము. ఇదే అన్నమాట తిరునాళ్ళ దగ్గర ఉన్నటువంటి గుడి. చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ కూడా ఈ గుడి. ఇక్కడ చాలా చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారన్నమాట. చాలా చాలా ఫేమస్ మా ఊరి దగ్గర ఉన్నటువంటి ఆలయం. జోసఫ్ తంబి గారి ఆలయం ఇది. చూడండి, మొత్తం కూడా లైటింగ్స్తో భలే డెకరేషన్ చేశారండి. చాలా బాగుంది చూడడానికి. ఫోన్లో అంత లైటింగ్స్ అన్నీ కూడా అంత బాగా క్యాప్చర్ అవ్వలేదు, కానీ బయట మాత్రం లైటింగ్స్ వేరే లెవెల్ అండి. చాలా బాగుంది. లైటింగ్స్ మాత్రం ఎరక్కొట్టేశారు అసలు. ఆ ప్లేస్ మొత్తం తిరిగి చూసాము, కొన్ని కొన్ని ఫోటోషూట్లు చేసుకున్నాము.
పట్టుకోమా.
మేమైతే సంక్రాంతికి బాగా ఎంజాయ్ చేసామండి. చూసారా, చాలా బాగుందండి. చాలామంది చాలా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి ఎంజాయ్ చేయడానికి. Thank you so much అండి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Why you want gone? Why you want act like